నమస్తే, K24NEWS. బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం భూములు కబ్జాకు గురవుతున్నాయని గ్రామ ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఈవో దృష్టికి విషయాన్ని ఎన్నిసార్లు తీసుకెళ్లినా స్పందన లేదని ఆరోపించారు. జాతర సమయంలో మాత్రమే హాజరై వేలంపాటు మరియు దుకాణాల వసూలుపై మాత్రమే దృష్టి పెడుతున్నారన్న విమర్శలు వినిపించాయి. దేవస్థానం భూములను రక్షించేందుకు కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో దేవస్థాన చైర్మన్, ఈవో కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఆయన చెప్పేది కదే, నువ్వు చెప్పేది కదే.
ఇవ్వద్దని నాకు లేదు ఏ కోశాన. మీరు మంచిగా ఉండక పలానా ఈవో మంచిగా ఉన్నాడు, మా హయాంలో మంచిగా జరిగిందనే పేరు కావాలి నాకు. నాకు ఈ పైసల మీద ఆశ లేదు. నేను చెప్తున్నా, ఇంకో గత మీరు ఆగండి, మీరు మాట్లాడకండి, బాధ పెట్టకండి. లక్ష్మీనరసింహ స్వామి ఉంటాడు, బాధ పెట్టితే అదే అంటే మరి ఏం చేయాలి?
మెడికల్ మెడికల్ కదే
మరి మీరు సహకరిస్తే మనం పోదామంటున్నా కదా, నేను పోదామంటున్నా కదా.
ఇదంతా మెడికల్ సార్, ఏం మాట్లాడుతున్నారు? ఒక బాధ్యత మాట్లాడుతున్నారు మీరు.
రూల్ అట్లున్నాక నేనేం చేయాలి?
మెడికల్ మాట్లాడారు, ఇదే మాట మాట్లాడు, ఇదే మాట మాట్లాడుతున్నారు.
లక్ష్మణ్ గారు రూల్ అట్లుంటే నేనేం చేయాలి? రూల్ మీరు
సారు సారు
ఓ గారు అప్పు
గుట్టకు భూములు విరాళం ఇచ్చిరా?
ఎవరికి
మీ గుట్టకు ఇచ్చిరా?
విరాళాలు ఇచ్చిందంటే నాకు అర్థమైతే లేదు.
30 గుంటలు 30 గుంటలు విరాళాలు రాసి ఇచ్చిరా?
30 ఎన్ని గుంటలు ఇచ్చిండ్రు?
30 గుంటలు ఒకటి, 30 గుంటలు ఒకటి, 30 గుంటలు ఒకటి వచ్చింది.
2 కాదు, 30 గుంటలు ఒకటే.
ఇచ్చారు సార్. సార్ ఆ 30 గుంటలు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారా?
ఎవరికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కావాలి కదా.
మీరు గుట్టకు ఎవరు కావాలా? డబ్బులు లేవు, డబ్బులు లేవా? దానపత్రాలు డబ్బులు లేవా? దగ్గర
వారికి శ్రీనివాస్ రెడ్డి గారికి ఆధార్ కార్డు పెట్టినా మీరు
మెడికల్ మెడికల్ కనబడ్డ ప్రాణం మెడికల్ తండ్రి వచ్చిందని మెడికల్ అన్నాడు.
అది ధరణిలో వస్తలేదని ఆన్లైన్ లో బుక్లు అయితే లేవు. ఇట్లా ఒక 10-20 ఎకరాల జాగుంది. అనంత సాగర్ నా పేరు మీద వస్తలేదు, ఒకటేసారి వచ్చింది, ఇంకోసారి వస్తలేదు. అరే రాదు, నువ్వు పెట్టి ఇప్పుడు పెట్టి వస్తాయి బా. మళ్ళీ ఇప్పుడు ఏదో భూమాత వచ్చిందట.
ఎట్లా చేసుడు, దాన్ని రేపు చేపించే విషయం ఏంటి, రేపు మాట్లాడదాం భూమిని.
లో ఉండే డీసీ ఉప కమిషనర్ గారు ఏం చేసిండ్రు అంటే మాకే పర్మిషన్ ఇచ్చిండు చెక్కులు రాయడానికి కానీ ఏది కానీ. అప్పుడు కూడా బ్రహ్మాండంగా అద్భుతంగా మన వాళ్ళందరూ కూర్చున్నారు. ఎవరెవరికి వాళ్ళే నిర్ణయించిండ్రు, వాళ్ళకే మనము ఎప్పుడు హుండీ విప్పిన తెల్లారి చెక్కులు రాసి అందరికి ఇచ్చేసాం పైసలు. అట్లా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కలిసింది మనకు. తర్వాత మనది వరంగల్ జోన్లో పడ్డది. ఏది మీ పాత వరంగల్ జోన్లో శ్రీకాంత్ గారని వాళ్ళ రూల్ ఏంటంటే ప్రతి పైసకు పర్మిషన్ తీసుకోవాలి.
నేను చెప్పిన వీళ్ళంతా ఉన్నారు సార్, అందరు రాసి పెట్టిండ్రు, మంచిగా చేసిండ్రు. ఇక్కడ ఇట్లా ఎక్కడా ఉండదు. ఏంది అంటే ఎవరికి పైసలు ఇవ్వాలి అని ఓపెన్గా ప్రతి వాళ్ళకు రాసిన బాగున్నది సరే అంటే మంచిగానే ఉన్నది అన్నాడు. శాంక్షన్ చేసిండు. ఆ శాంక్షన్ ఎంత చేసిండు, 2 రోజులు 3 రోజులు లేట్ చేసిండు. మళ్ళీ తర్వాత సతాయింపు మొదలైంది నాకు. ఏం సతాయింపు అంటే మనం రాయాలి, ఇప్పుడు మీరు పని చేయించాలి, ఈ విషయం చెప్తే వింటారా? మీరు అడిగేదానికి చెప్తున్నా. మరి ఇప్పటికైనా మనం ఒక ఐదుగురము కూడవెల్లి దేవస్థానంలో జాతర ఇవే ఇబ్బందులు నా బతుకు. దానికోసం పోయి శాంక్షన్ చేయించుకొని బతలాడి బతలాడి వస్తున్నాం. ఆఫీసర్లు కుర్చీలలో కూర్చొని రాయడం వేరు, ఇక్కడ పని చేయడం వేరు, ప్రాక్టికల్ వేరు. మాకు కూడా బాధ అవుతుంది, మేమంత కర్కోటకలం కాదు. మీకు మేము పైసలు మరి ఏది తిప్పాలనో చెయ్యాలనో పోనీ అది మనమేమైనా వాడుకున్నామా? ఆ చెక్కు డేట్ ఇస్తారు వాళ్ళు, అది చూపించామా ఒకసారి అని రాసి ఇచ్చిన చెక్ మనం చూపించు. వాళ్ళు ఆ డేట్ లోపల డేట్ ముందేస్తే మాకు అడిట్ ఆబ్జెక్షన్, డేట్ తర్వాత మేము చెక్ ఇవ్వాలి. ఏం చేయాలో చెప్పండి మాకు. నేను మీకు కావాల్సిన వానిగా కాదు, నా సలహా మీ సలహా చెప్పండి నాకు, నేనేం చేయాలను, నా పరిస్థితి ఇట్లుంది అని ఉంటాయి ఆశిస్తాను. ఒకసారి చూడండి, మొత్తం చెప్పండి, చెప్పు అన్ని రీతిగా ఐటమ్ వైజ్గా తీసి పెట్టిండ్రు. దీని తర్వాత మొత్తం చెప్తాను. 105 గ్రాముల వెండి ఉన్నది, 9 కిలోల 700. ఎప్పటి వరకు అంటే ఇది 16/10/2019 ఆమె రాసుకున్న దాని ప్రకారంగా,
బంగారం
మెయింటైన్ చేసిన దాని ప్రకారంగా. తర్వాత వెండి ఐటమ్స్ 38 ఉన్నాయి.
ఆ మేడం వచ్చి చెప్తారు కదా, అటువంటప్పుడు అనౌన్స్ చేయమనురి, ప్రెస్కి మానురి, ఊళ్ళో అనౌన్స్ చేయరు.
వెండి ఐటమ్స్ 38, 9 కిలోల 705 గ్రాములు.
మనం ఇంట్రెస్ట్ వాళ్ళు పోతారు కదా ఆడికి. మరి అది అడుగురు.
అప్పటి విలువ 3,78,495 రూపాయలు. ఇక బంగారం వస్తువులు 15 ఉన్నాయి. 150 గ్రాముల 800 మిల్లీగ్రాముల బంగారం ఉన్నది. 15 ఐటమ్స్ 5,39,541 రూపాయి. ఇప్పుడు దీంట్లో అప్పుడు అంజనీదేవి మేడము ఇక్కడ ఉండేటువంటి అప్పుడు గోల్డ్ స్మిత్ ఉంది కనుక చాలాసార్లు చెప్పినాము, సిద్దిపేటలో ఉండేటువంటి మా దేవాలయాన్నిటికీ రమ్మనమంటే ఆమె రావట్లేదు. అంటే వాళ్ళ వసతిని బట్టి వస్తుంటారు. మళ్ళా వస్తే మళ్ళీ చేయిస్తే మళ్ళీ యాడ్ చేస్తారు దీంట్లో. అట్లా ఎప్పుడే లెటర్ పెట్టాం, చెప్పాను, లెటర్ పెడతాం, లెటర్ పెడతాం. అయితే నా పరిధిలో ఉన్న టెంపుల్స్ అన్నిటికీ బంగారం ఎంత ఉంది, వెండి ఎంత ఉంది, వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారు.
మాకు కావాలి, ఏనా కావాలని నేను కొనుక్కున్నా.
హలో,
నాకు ఊరు మీద అది ఉంది, ప్రేమ ఉన్నది.
దేవస్థానం జాగా 900.
87 సర్వే నెంబర్ 2, 592 సర్వే నెంబర్ 1 ఎకరా 4 గుంటలు, 597 సర్వే నెంబర్ 27 గుంటలు, 801 సర్వే నెంబర్ 4 ఎకరాల 38 గుంటలు. వీటికి హద్దులు పెట్టమని నేను వచ్చినప్పటి నుంచి ఎంఆర్ఓ విజయప్రకాష్ గారు ఉండ్రి, తర్వాత ఇంకోరు ఉండ్రి, ఆ మేడం నాగలక్ష్మి మేడం ఉండే, వీళ్ళందరికీ లెటర్లు పెట్టాను. ఎవరో మరి అయితే వాళ్ళు చేయలే, సర్వే పెట్టలేరు. ఇది ఇంకొక విషయం. నేను 101 ఆబ్లిక్ A1 10 గుంటలు, జిల్లా రామేశం, 801 A/2 2 ఎకరాల 10, ఇవన్నీ పెట్టింది. ఇలా మన సర్వే నెంబర్లు ఏమున్నది అంటే మనం ఏం చెప్పాలి? ఇక ఇండ్ల స్థలాలు 801 ఆ ఆ 1 1 1 4 ఎకరాలు 24 గుంటలు, ఇవన్నీ పెట్టి ఇవన్నీ దేని గురించి ఎవరు చేయాలి? 801 సర్వే 4 ఎకరాల 38 గుంటలు ఏదో ఉంది దాంట్లో, దాని గురించి కొట్లాడొచ్చు. కానీ ఇప్పుడు ఈ వాటన్నిటి కొట్లాడాలి అంటే.
సార్ కోమట్లది వాళ్ళ సర్వే మాకెందుకు సార్? మాకు దేవస్థానం సంబంధించిన భూములకు లెక్క.